హాయ్ అండి, welcome back to our channel Anusha Ravula. Place ఏంది కొత్తగా ఉంది, రోజు ఇట్లా కాకుండా అని అనుకుంటున్నారా? నేను ఎక్కడికి వచ్చాను చెప్తాను. గుంటూరు మా తోడుకోలు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఎందుకంటే మా బావగారి కూతురికి ఓణీల ఫంక్షన్ అయితే చేస్తున్నాం ఇంకా వన్ వీక్లో. ఇంకా అందుకని మేమంతా ఎట్లాగో పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చారు కదా, అందుకని మేము వచ్చేసాం. అలాగే మా అత్త మా మామ కూడా వచ్చారు. మా అత్త హాయ్ చెప్పత్త. మా అత్త వాళ్ళు దర్శి నుంచి అయితే వచ్చారు, మేమేమో కంచికచర్ల నుంచి వచ్చినాం పిల్లల్ని కూడా తీసుకొని.
భలే గట్టిగా చెబుతుంది మొత్తం.
సో ఇంక ఈ వారం రోజులు ధూమ్ ధామ్ షాపింగ్లు మామూలుగా ఉండదు. వీడియోలో కూడా అసలు అన్ని షాపింగ్ వీడియోస్ అన్ని బాగా ప్రతిరోజు పెడతాము చూడండి. మేము ఎక్కడెక్కడ వెళ్ళి షాపింగ్ చేస్తాము ఏందనేది కూడా చూపిస్తాను. సో ఈ రోజు వచ్చిన తర్వాత ఏంటంటే ఫస్ట్ ఈ రోజు అయితే షాపింగ్కి వెళ్తున్నాం. ఇంకా లంచ్ బ్యాక్కి వెళ్ళు,
నీకు చూడు ఎట్టుందో అర్థం అర్థమైపోయేదా?
బ్యాక్కి వెళ్ళు.
నేను ఎప్పుడు పడుకునే పని, పెద్ద కొంచెం మారితే నీకు అదే పని.
ఈరోజు మా తోడుకోళ్ళు మా కోసం ఏం స్పెషల్ చేసిందో చూపిస్తాను, చూసేయండి. పులిహోర, వైట్ రైస్, సాంబార్, పప్పు, బంగాళదుంపల ఫ్రై, పచ్చడి, అలాగే పర్వాణం, ఇవన్నీ గారెలు కూడా. ఇవన్నీ మా తోడుకోళ్ళు మా కోసం అయితే చేసింది స్పెషల్. ఇంక ఇప్పుడైతే మేము లంచ్ చేసేసేసి షాపింగ్కి అయితే వెళ్తున్నాం. ఫస్ట్ లంగా ఓనికి అలాగే శారీస్ అవన్నీ మేము ఎక్కడ తీసుకుంటాం ఏందనేది ఇంక video కంటిన్యూ వీడియోలు అయితే చూపిస్తాను, చూసేయండి. సో కంటిన్యూ వీడియోలు అయితే కలిసేద్దాం. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ అయితే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది.
ఇంట్లో ఫంక్షను, అందులో సమ్మర్ హాలిడేస్, అందుకని మేమందరం అయితే గుంటూరు అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా వారు కూడా ఒక టూ డేస్ అయితే ఉండి హాలిడే పెట్టేసేసుకొని వస్తా అని చెప్పారు. ఈలోపు మేమైతే వచ్చేసాము. ఇంక మేము వచ్చిన తర్వాత ఏంటంటే పిల్లలు ఇంట్లో సందడి, ఆల్రెడీ మా అత్తయ్య, మా మావయ్య, మా తోడుకోళ్ళు, వాళ్ళ అక్కోళ్ళ ఫ్యామిలీ అందరూ వచ్చారు. ఇల్లంతా ఎంత సందడిగా ఉందో. ఏదైనా ఇంట్లో ఫ్యా చాలామంది జనాలు ఉంటే అసలు ఎంత బాగుండిద్దో, చాలా కళగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంక వెళ్ళిన తర్వాత అయితే చాలాసేపు ముచ్చట్లు ఆడుకున్నాం. ఎంతైనా ఎవరైనా ఫోన్లో మాట్లాడడం కంటే కూడా డైరెక్ట్గా మే ఫేస్ టు ఫేస్ మాట్లాడుకుంటే చాలా బాగా అనిపించింది కదా. ఇంకెళ్ళిన కాంచి మా అత్తయ్యతోటి, మా మావయ్య, నేను, మా తోడుకోళ్ళు అందరం కలిసి చాలాసేపు సరదాగా మాట్లాడేసుకొని ఆ తర్వాత లంచ్ అయితే చేసేసేసి ఫస్ట్ షాపింగ్కి అయితే బయలుదేరాము. ఏదైనా ఫంక్షన్ అంటే మెయిన్ ఆడవాళ్ళకి షాపింగ్, మెయిన్ శారీస్ అయినా, అందులో ఇది హాఫ్ శారీ ఫంక్షన్ కాబట్టి హాఫ్ శారీస్ అవన్నీ అసలు ఎక్కడ తీసుకోవాలి ఏంది అని అనుకున్నాం. కానీ పర్టికులర్గా ఇదే షాప్కి వెళ్ళి తీసుకుందాం అని అయితే మేమేం అనుకోలేదు. చాలా షాపులు చూద్దాము, అక్కడ నచ్చకపోతే ఇంకో షాప్కి వెళ్దామని అనుకున్నాం. ఫస్ట్ అయితే సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఫస్ట్ దీనికే వెళ్ళాము. ఇక్కడ ఏమైనా నచ్చితే తీసుకొని లేకపోతే ఇంకో షాపింగ్కి అయితే వెళ్ళిపోదాం అన్నట్టు అయితే వెళ్ళాము. చాలా శారీస్ చూసాము, చాలా బాగున్నాయి అన్నీ, నాకైతే చాలా బాగా నచ్చినాయి. అయితే ఏంటంటే కొన్ని మనకు నచ్చినాయి మనకి అలాగా శారీలా కడతాము ట్రైల్ వేసి అని చెప్పారు. ఇంక సరే అని నేనైతే ఈ శారీ కట్టించుకున్నా. మా తోడుకోళ్ళు ఇంకోటి కట్టించుకుంది. ఫస్ట్ అయితే పాపకి హా హాఫ్ శారీ అలాగే శారీ అయితే తీసుకుందాం అని అనుకున్నాం. సో ఫస్ట్ పాపకి తీసుకొని తర్వాత నాకు మా తోడుకోళ్ళకి తీసుకుందాం అనుకున్నాం. ఫస్ట్ అయితే పాపకైతే తీసుకున్నాం. సిఎంఆర్ షాపింగ్ మాల్లో చాలా బాగుంది. అవేంటంటే నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏం తీసుకున్నాం అనేది. ఇంకా ఆ తర్వాత నేను మా తో మా నాకు మా తోడుకోళ్ళకే ఇంకా శారీ షాపింగ్. ఇంక ఇక్కడ ఏంటంటే నేను తర్వాత సిఎంఆర్ అయిపోయిన తర్వాత వరమహాలక్ష్మికి అయితే వచ్చాము షాపింగ్ కోసం. అసలు రాంగల్ని ఎంట్రీ ఎంత బాగుందో, చాలా బాగుంది. మనం టెంపుల్లో కానీ చూస్తాం కదా, అంత ప్రశాంతంగా అసలు ఎక్కడ నీట్గా అసలు ఎంత బాగా అనిపించింది నాకు. స్టార్టింగ్లో ఏంటంటే ఇలా అమ్మవారి విగ్రహం అయితే పెట్టారు. లోపలికి వెళ్తే గుళ్ళోకి వెళ్ళిన ఫీలింగ్ అయితే కలిగింది. అక్కడ ఏంటంటే చూపించే విధానం అవి కూడా అన్నీ డిఫరెంట్గా అయితే ఉన్నాయి. నేనైతే ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం ఇప్పుడే చూస్తున్నాను. అందుకే నాకైతే కొంచెం ఆశ్చర్యంగానే అనిపించింది. ఇలా వెళ్ళిన తర్వాత హారతి అయితే ఇచ్చారు. ఇంకా అలా హారతి అన్నీ తీసుకొని బొట్టు పెట్టేసేసుకొని అక్కడ ఏంటంటే శారీ షాప్ వాళ్ళు ఏంటంటే చూపించే విధానం కూడా కింద చిన్న కుర్చీలాగా దాని మీద అయితే కూర్చోబెట్టి చిన్న క్లాత్ అయితే ఒకటేసి వాటి మీద శారీస్ అయితే పెట్టి చూపిస్తున్నారు. మేము చాలా చూసాము శారీస్. అయితే ఏంటంటే కొన్ని నచ్చినాయి, కొన్ని నచ్చలేదు. నాకు ఈ శారీ చాలా బాగా నచ్చింది. సర్లే ఒకసారి కట్టించుకుందాం అని కట్టించుకుంటే ఇంకా మా వాళ్ళు అన్నారు అంతేం బాగోలేదు, చూడటానికి బాగుంది కానీ కట్టుకుంటే బాగోలేదు అని అన్నారు. ఇంకా అందుకనైతే తీసుకోలేదు. ఇంకా ఆ తర్వాత స్వాతికి అయితే వచ్చేసాము. ఇంకా స్వాతిలో ఏంటంటే శారీస్ అయితే చూస్తున్నాం. చాలా చూసాము స్వాతిలో కూడా. ఇక్కడైతే కొన్ని బాగున్నాయి, నచ్చినాయి, రీజనబుల్గా ఉన్నాయి. కొన్ని ఏంటంటే నచ్చినాయేమో సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ అలా ఉన్నాయి. కొన్ని ఏమో కొంచెం మనకి నచ్చినట్టు అంటే మనం ఏ రేట్లో అయితే తీసుకోవాలనుకుంటున్నామో ఆ రేటుకి తగ్గట్టు అన్నీ ఉన్నాయి. నాకైతే ఈ టూ నచ్చినాయి, అలాగే ఇంకోటి కూడా నచ్చింది. సరే వాళ్ళు ఏమన్నారంటే ఇక్కడ కూడా మీకు కానీ నచ్చితే ఒకసారి శారీ అయితే కట్టి చూపిస్తా అని చెప్పారు. మా తోడుకోళ్ళకి కూడా ఇక్కడ నచ్చినాయి. చాలా కలెక్షన్ ఉంది స్వాతి షాపింగ్ మాల్లో, చాలా బాగున్నాయి కూడా. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంక నేనేమో ఈ శారీ అయితే కట్టించుకున్నాను. ఇదైతే నాకు బాగా నచ్చింది ఈ కలర్ కాంబినేషన్. ఎప్పుడు నార్మల్ కలర్ కాంబినేషన్స్ కాకుండా ఇది కొంచెం డిఫరెంట్గా బ్లూ అండ్ రెడ్ కలర్లో చాలా బాగుంది. అందుకని ఇదైతే ఒకసారి ట్రయల్ చేయించుకుందామని కట్టించేసుకుంటున్నాను. కట్టించుకున్న తర్వాత అయితే చాలా బాగుందన్నారు మా అక్క వాళ్ళందరూ, నీకు ఈ శారీ చాలా బాగుందన్నారు. ఇంక ఎట్లాగో నాకు తీసుకోలేదు కదా, ఈ శారీ అయితే తీసుకుందామని ఈ శారీ అయితే తీసుకున్నాను ఫైనల్గా. మీకు ఎలా అనిపించింది ఈ శారీ కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా శారీ అయితే తీసుకున్న తర్వాత మా తోడుకోళ్ళు కూడా తీసుకుంది. నేను మా తోడుకోళ్ళు మా తోడుకోళ్ళు ఏం తీసుకుంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను మీకు. ఇంకా స్వాతిలో కూడా మాకు షాపింగ్ అయిపోయేసరికి మేము టూ థర్టీకి అట్లా బయలుదేరాము. సెవెన్ అయింది. మళ్ళీ ఇక్కడ నుంచి వాసవి కాంప్లెక్స్కి అయితే వెళ్ళాము. ఎందుకు అనుకుంటున్నారు, అక్కడ కూడా కొన్ని ఏంటంటే ఇప్పుడు మేము హాఫ్ శారీ తీసుకున్నాం. అదేంటంటే శారీ తీసుకున్నాం. మామూలుగా సపరేట్గా హాఫ్ శారీ తీసుకోలేదు, ఎందుకంటే శారీ అనుకోండి మనకి ఎక్కువ లెంత్ వచ్చిద్ది, విడ్త్ కూడా ఎక్కువ వచ్చిద్ది. హాఫ్ శారీ చూపించమంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే చాలా లెంత్ తక్కువ ఫోర్ మీటర్స్లో చూపిస్తున్నారు. అందుకని శారీనే హాఫ్ శారీ కన్వర్ట్ చేసి ఓని అయితే తీసుకుందామని వెళ్ళాము. కానీ మేము వెళ్ళేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ అవుతుంది. షాప్లో అయితే మూసేస్తున్నాం అని చెప్పారు. సరే నెక్స్ట్ డే వెళ్దామని ఇంక ఇంటికైతే వచ్చేసరికి మా పని అయితే అయిపోయింది. షాపింగ్ అంటే అంతే, చాలా అంటే ఒక డేలో అయి అయితే అయిపోదు. మేము ఒక డేలో అయిపోయిద్దని కూడా అనుకోలేదు. ప్రస్తుతానికైతే సగం కూడా షాపింగ్ అయిపోయింది. నెక్స్ట్ డే రోజు ఎక్కడికి వెళ్ళాము, ఏమేమి తీసుకున్నాం అనేది ఇంకొక నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. ఈ video కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.